ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మీకు ఊహించని అదృష్టం కలిసి రాబోతుంది. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడును. గురూజీ బాలాజీ రాజ్ గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, ఎటువంటి సమస్యలున్నా మీకు ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చేయబడును. వీరి యొక్క cell number double nine five nine eight four one six four two seven zero five seven one seven one three five six. నమ్మకంగా కాల్ చేయండి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోనే తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చి గురువు బృహస్పతి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో గురువు బృహస్పతి మీకు ఆర్థిక స్థిరత్వాన్ని ఇవ్వబోతున్నాడు. మీకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే ఈ సమయంలో దూరమైన ఒక బంధం అయితే మళ్ళీ దగ్గర కాబోతుంది. ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరు వీరిని ఎవరైనా చూడగానే ఆకర్షితులు అవుతారు. వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా చాలా నీట్గా ఉంటారు. ఈ రాశి వారికి మంచి వ్యక్తిత్వం ఉంటుంది. మంచి క్రమశిక్షణను వీరు కలిగి ఉంటారు. వీరికి ఓపిక కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. కొంతమంది అయితే వీరిని చాలా ఇష్టపడుతూ ఉంటారు. దీనివల్ల ఈ ధనుస్సు రాశి వారికి ఓపిక కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల కష్టాన్ని తమ కష్టంగా వీరు భావిస్తూ ఉంటారు.
ఈ ధనుస్సు రాశి వారి జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు కొత్త కొత్త ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. ఎవరి దగ్గర తల వంచకూడదు, ఎవరి దగ్గర చెయ్యి చాపకూడదు అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరుగుతారు. చిన్నప్పటి నుంచే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి చిన్న వయసు నుంచే జీవితం అంటే పూర్తి అవగాహన అనేది వీరికి ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారికి బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ పది మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడు వీరు ముందుంటారు. వీరికున్న దాంట్లో సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏమనుకుంటారంటే జీవితంలో డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది, లేకపోతే విలువ ఉండదు అని అనుకుంటూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి అనేక ప్రయత్నాలు కూడా వీరు చేస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. అలాగే ఒకరు చెప్పింది మాత్రం వీరు అస్సలు చెయ్యరు. ఈ రాశి వారు ఏదైనా సరే ఎప్పుడు భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. నమ్మిన వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు పెద్దలను కూడా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం అన్న, తమ యొక్క భాగస్వామిని అన్న, తమ యొక్క పిల్లలు అన్న ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు ఎప్పుడూ వీరి దగ్గరికి సహాయం కోసం ఎవ్వరు వచ్చినా సరే లేదనకుండా సహాయం చేస్తూ ఉంటారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల ఎన్నో అవమానాలను, ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అయితే వీరి జీవితంలో పే చేస్తూ ఉంటారు. అయితే ఈ ధనుస్సు రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దానాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరిపై దైవం యొక్క అనుగ్రహం కూడా ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి.
దూరమైన ఒక బంధం మళ్ళీ మీ జీవితంలోకి రాబోతుంది. ఈ సమయంలో మీకు అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. గురువు బృహస్పతి మీకు ఆర్థిక స్థిరత్వాన్ని అందించబోతున్నాడు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో జరగబోయేది ఇదే. ఈ సమయంలో గోచార ఫలితాలు మీకు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో గత కొంతకాలంగా ఉన్న మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గత కొంతకాలంగా ఉన్న ఖర్చులు, అప్పులు, మానసిక ఒత్తిళ్ళు మీకు క్రమంగా తగ్గుతాయి. మీరు గతంలో చేసిన కష్టానికి డబ్బు రావడం మొదలు అవుతుంది. కొంతమందికి పాత అప్పులు తీరుతాయి. కొంతమందికి అయితే ఈ సమయంలో పాత బాకీలు వసూలు అవుతాయి. మొండి బాకీలు ఈ సమయంలో వసూలు అవుతాయి. డబ్బు మీ చేతికి ఏదో విధంగా అందుతుంది. వ్యాపారం చేసేవారికి ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీ యొక్క వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కూడా ఈ సమయంలో మీరు కుదుర్చుకుంటారు. గతంలో పడిన కష్టానికి ప్రతిఫలం ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో జీతం పెరుగుతుంది. బోనస్ రావడం వంటివి కూడా ఈ సమయంలో జరుగుతుంది. అదేవిధంగా ఈ సమయంలో మీరు ఖర్చులను నియంత్రించుకోండి. అనవసరంగా డబ్బు ఖర్చు చేయకండి. ఆరోగ్యం కూడా మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. శని ప్రభావం వల్ల మీకు కొంచెం ఉంది, జాగ్రత్త. వ్యాపారంలో గత కొంతకాలంగా మీరు పడిన కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. కొత్త పెట్టుబడుల విషయంలో జాగ్రత్త. మీ యొక్క కుటుంబంలో ఉన్న గొడవలు తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. గతంలో మీ యొక్క ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో అయితే ధనుస్సు రాశి వారికి కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా లభిస్తుంది. వారి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. ఈ సమయంలో అయితే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. వారితో మీరు ప్రేమలో పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజుల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ సమయంలో రాహువు కేతువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. గతంలో దూరమైన ప్రేమికులు కావచ్చు, గతంలో దూరమైన స్నేహితులు కావచ్చు, గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, ఈ సమయంలో మళ్ళీ కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో అన్ని మంచి ఫలితాలే పొందుతారు. ఈ సమయంలో లక్ష్మీదేవి ఆరాధన, శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.